Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం నలభై నాలుగో భాగాన్ని వినేద్దాం. అంటే పెళ్లి కాకుండానే తల్లి అయిందా సిరి అంటుంది. నవ్వుతాడు శ్రీమన్. పెళ్లి కాకుండా తల్లి కావద్దని రూల్ ఏమీ లేదు కదా. ఆమె దత్తత తీసుకుంది, కన్న కొడుకులా పెంచుకుంటుంది. నీకు నాకు సంబంధం లేదు ఈ విషయంలో. సరే, సిరిని వదిలేసేయండి, మనిద్దరం కలిసి ఉందాం అంటుంది వినిత. చాలా తప్పుగా మాట్లాడుతున్నావు, నువ్వు చేసిన పని ఒకసారి ఆలోచించుకో వినిత. సిరిని నా భార్యగా అమ్మవారి ముందు స్వీకరించాను. అయినా తనని సంవత్సరం వరకు దూరం పెట్టాను. తన గురించి తెలుసుకున్నాక తనంటే బాగా ఇష్టం ఏర్పడింది. అందుకే తనతో కలిసి ఉంటున్నాను. నా బిడ్డకు తల్లయింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆమెను టెన్షన్ పెట్టాను. ఎలా చేసినా నువ్వు వినట్లేదు శ్రీమన్. నేను మీ కుటుంబం మీద కేసు పెట్టాల్సి వస్తుంది. కేసులు పెట్టడం అన్నీ నీ ఒక్కదానికే సొంతం అనుకోకు. నాకు కూడా పెట్ట పెట్టడం వచ్చు. కానీ ఇప్పటి వరకు నీకు చాలా గౌరవిస్తున్నాను. నీ అంతట నువ్వు తెలుసుకుని వెళ్ళిపోతావని ఊరుకున్నాను. కేసులు పెట్టి నువ్వేం సాధిస్తావు? కోర్టు కేసు చాలా రోజులు పడుతుంది. అప్పటి వరకు నువ్వు ఇలాగే ఉంటావా? సోషల్ మీడియాలో పెట్టిన మన పిక్స్ తీసేయి. నువ్వు ఏ జీవితం అయితే ఏనుకున్నావో ఆ జీవితంకి అలవాటు పడు. శ్రీమన్ వినిత చేతిలో ఫోన్ తీసుకుని సోషల్ మీడియాలో పెట్టిన ఫొటోస్ అన్నీ డిలీట్ చేస్తాడు. ఇంకొకసారి నాకు తెలియకుండా నా ఫొటోస్ పెడితే మాత్రం ఊరుకోను అని గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాడు. మొన్న కొట్టిన దెబ్బలు సరిపోలేవు కావచ్చు. నిన్ను మీ అమ్మ వాళ్ళ దగ్గరికి తీసుకుపోయి నేను కొడతాను, అక్కడి వరకు తెచ్చుకోకుండా ఉండు. శ్రీమన్ అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఒకసారి సారికకు ఫోన్ చేసి అక్కడ డీటెయిల్స్ అనుకు కనుక్కుంటాడు. వినితకు ఫోన్ చేస్తాడు లోకేష్. ఒకసారి కలవమని మెసేజ్ చేస్తాడు. సరే అని చెప్పి లోకేష్ దగ్గరికి వెళ్తుంది. వినిత రాగానే లోకేష్ అంటాడు, నాతో వస్తావా, ఇక్కడే ఉంటావా? ఏదో ఒక నిర్ణయం తీసుకో. నేను నీతో రాను, నీకు విడాకులు ఇస్తాను. నేను ఇప్పుడు శ్రీమన్తో కలిసి ఉంటున్నాను, నీతో ఎలా ఉంటాను? లోకేష్ నవ్వి, శ్రీమన్ నిన్ను తాకను కూడా తాకడని నాకు తెలుసు. ఎందుకు అనుకుంటున్నావు? మేమిద్దరం కలిసి ఉంటున్నాం. శ్రీమన్ భారీగా ఉన్నప్పుడు నేను చాలా బాగా చూసుకున్నాడు. ఎప్పుడైతే నాతో వచ్చాక మళ్ళీ నువ్వు అతని దగ్గరికి వెళ్ళాక ఏ మగాడైనా ఆమె తాకడు. మగాడు గురించి నీకు తెలియదు అని నవ్వుతాడు లోకేష్. నువ్వు మళ్ళీ వేరే ఒకరితో పోతే తప్పించి నీకు ఎలాంటి సుఖమే ఉండదు. అవన్నీ మూసుకుని నాతో ఉండు, మనిద్దరం భార్యాభర్తలుగా జీవితం గడుపుదాం అంటాడు. అసలే రాను అంటుంది వినిత. ఒకసారి ఆలోచించుకో, నీకు ఏమీ అనిపించడం లేదా? సిరి మీద ఎందుకు డ్రగ్ డ్రగ్స్ కేసు వేశావు? ఎన్ని కేసులు వేసినా నేను ఏమనట్లేదని భరిస్తున్నారు. ఎందుకో తెలుసా? ఒక ఆడపిల్ల కోర్టుకు రావడం ఇష్టం లేక. నాకే ఎక్కువ అథారిటీస్ ఉన్నాయి, వాళ్ళందరి మీద కేసులు వేయగలను. నేను వేస్తే అందరూ జైల్లో కూర్చుంటారు అంటుంది. మగవాడికి కూడా చాలా రూల్స్ వచ్చాయి. చెప్తున్నాను వినిత, నాతో వచ్చే. ఇలా అందరికీ మనశ్శాంతి చేయకుండా చేయకు. నన్ను ఇష్టపడి నాతో వచ్చినప్పుడు నాతోనే ఉండు, అతని జీవితంలోకి వెళ్ళకు. లేదు, నా బిడ్డ ఎక్కడున్నాడో కనుక్కోవాలి అంటుంది. కనుక్కొని ఏం చేస్తావు? ఇప్పుడు చేర తీస్తావా? మూడేళ్ళుంటాయి బాబుకి. నేను అమ్మా అని చెప్తావా నిన్ను? వాడు ఇన్ని రోజులు ఎటుపోయావని అడుగుతాడు. బాబును తెలుసుకునే ప్రయత్నం చేయకు, ఆ ప్రేమ కావాలని ఆశించకు. నువ్వు అప్పుడే తప్పు చేసావు. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, కొత్త జీవితం ప్రారంభిద్దాం.
అంటే నీకు కూడా తెలుసా నా కొడుకు ఎక్కడున్నాడో అని? ఎక్కడున్నాడో చెప్పు లోకేష్. నాకేం తెలుసు, నువ్వే అంటున్నావు ప్రతిసారి నా కొడుకే బ్రతుకున్నాడని. నీకు ఆ ప్రేమ ఇప్పుడు గుర్తుకొచ్చిందా? నీ కొడుకు పురిటిలో గుర్తుకు రాలేదా? నాతో పాటు వచ్చేసావంటే నా మీద అంత ప్రేమ ఉంది నీకు. ఇప్పుడు ఎందుకు అలా మారిపోయావు? శ్రీమన్ కావాలని ఎందుకు వెళ్తున్నావు? తనతో ఉంటే నా కొడుకును చూసుకోవచ్చు అంటుంది వినిత. ఒకవేళ ఉన్న శ్రీమన్ నిన్ను చూడనీయడు, ముట్టుకోనివ్వడు, అతను కొడుకు మీద నీ నీడ కూడా పడనివ్వడు. సిరి అంత చక్కగా చూసుకుంటుంది. లేదు లోకేష్, నాకు నా కొడుకు కావాల్సిందే. శ్రీమన్ లేకున్నా పర్వాలేదు, నా కొడుకుతో నేను బ్రతుకుతాను అంటుంది. ఇప్పుడొచ్చి నా కొడుకు కావాలంటే ఎవరైనా ఎందుకు ఇస్తారు? అసలు నా కొడుకు ఎక్కడున్నాడో తెలుసుకోవాలి కదా. ఎలాగైనా తెలుసుకుంటాను, అందుకే శ్రీమన్తో ఉంటున్నాను. నాకు శ్రీమన్ ఏమీ అవసరం లేదు, నాకు నా కొడుకు కావాలి అంటుంది. శ్రీమన్ మీద ప్రేమ లేదు, నాతో రమ్మంటే రావు, కొడుకు కావాలని ముందే చెప్తున్నావు. ఇప్పుడు కొడుకు ఎవరో తెలుసా? శ్రీమన్ ఇవ్వకపోతే జీవితాంతం ఏడుస్తావు అని చెప్తాడు లోకేష్. బాగా ఏడుస్తుంది. లోకేష్కి వినిత ఏడుస్తుంటే బాధగా అనిపించి దగ్గరకు తీ తీసుకుని ఓదారుస్తాడు. లోకేష్ గుండెల మీద ఒదిగిపోయి బాగా ఏడుస్తుంది. బాధగా అనిపించి తనని దగ్గరకు తీసుకుని ఓదార్చి, నాతో వచ్చే వినిత, ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు, నేను చాలా చక్కగా చూసుకుంటాను, నా గురించి తెలుసు కదా అంటాడు లోకేష్. తెలుసు లోకేష్, నాకు ప్రేమంటే ఏంటో చూపించావు, నిన్ను నేను మర్చిపోలేను. నీతో ఎందుకు ఉండను అనుకుంటున్నానంటే నాకు నా కొడుకు కావాలి, నా కొడుకుతో నేను వేరే ఉంటాను, నువ్వు వేరే పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వు లోకేష్ అంటుంది. నాకు నువ్వు ఇష్టం ఉన్నప్పుడు నేను వేరే పెళ్లి ఎలా చేసుకుంటాను? ఇవన్నీ వదిలేసేయ్, నీ కొడుకును మర్చిపో. ఎన్ని రోజులు లేడని బ్రతికావు కదా, అలాగే బ్రతుకు. మనిద్దరం కలిసి మన పుట్టబోయే పిల్లల్ని బాగా చూసుకుందాం అంటాడు లోకేష్. లోకేష్, నిజంగానే నా కొడుకు బ్రతుకున్నాడని తెలిసిన దగ్గర నుంచి నా మనసంతా వాడి మీదనే ఉంది, మర్చిపోలేకపోతున్నా. అప్పుడు నా బిడ్డను సహించుకున్నా సహించుకున్నాను, ఇప్పుడు ఆ బాధ ఏంటో తెలుస్తుందని ఏడుస్తుంది. అందులో నా తప్పు కూడా ఉంది, నేను చేయమంటే అలా చేసావు, ఇద్దరు తప్పు ఉంది. నువ్వు బాబు చూడొద్దు, తెలుసుకోవద్దు, అబ్బాయి ఎవరనేది తెలుసుకోకపోవడమే నీకే మంచిది. శ్రీమన్ ఆ అబ్బాయిని గురించి తెలుసుకున్నాక నీకు ఇవ్వడు, అప్పుడు జీవితాంతం బాధపడతావు. కోర్టులో కేసు వేస్తే కొడుకు నాతోటే ఉండాలని తీర్పు వస్తుంది. నువ్వు కోర్టులో నీ హక్కును కోరుకుంటావు కావచ్చు, ప్రేమను పంచలేవు. ఆ కొడుకు నువ్వు ఇంత ప్రేమ ప్రేమ చూపించినా నీ ప్రేమను పొందలేడు. పెద్దయ్యాక అమ్మా నాన్నతో ఎందుకు విడిపోయారని నువ్వు చేసిన తప్పు చెప్తావా? నాతో వచ్చేసిందని చెప్తావా? కొడుకు దృష్టిలో నీ మీద ఎంత నీచంగా ఉంటుందో తెలుసా? నేను అలా చెప్పి పెంచను, చాలా బాగా పెంచుకుంటాను, అందుకే నీకు కూడా దూరంగా ఉంటాను. కొడుకు ప్రేమ పొందలేవు, నన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నాడని అని శ్రీమన్ గురించి బ్యాడ్గా చెప్తావా? లేక మీ నాన్న వదిలేసి నేనే వేరే పెళ్లి చేసుకున్నానని చెప్తావా? ఇష్టపడగానే నాతో వచ్చేసావు, నాతో ఉన్నావు, అది నేను చేసిన తప్పు కూడా. నీకు నువ్వు ఒక్కదానివి ఒక్కదాని మీదే నింద వేయను, ఇద్దరికీ ప్రేమ ఉంది కాబట్టి కలుసుందాం.
కాలేజీ రోజుల్లో నేను చాలా ఇష్టపడ్డాను, కానీ నువ్వు నన్ను పక్కన పెట్టావు, నేను పట్టించుకోలేదు. సడన్గా నువ్వు నాకు ఎదురయ్యావు. శ్రీమణి మీద కోపంతో నీకు దగ్గరయ్యాను. శ్రీమణి ఎప్పుడు నిన్ను బాగా చూసుకోలేదా? నాకు తెలిసి శ్రీమణి నిన్ను ప్రేమించినంతగా ఎవరూ ప్రేమించలేదు కావచ్చు. అది ఇప్పుడు అడుగుతున్నావా లోకేష్? ఆ రోజు నీ దగ్గరకు వచ్చినప్పుడు ఆ విషయం అడగాలి కదా, అంతా అయిపోయాక అడుగుతున్నావా? నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడు ఆలోచించావా? అప్పుడు నీ కొడుకు గుర్తుకు రాలేదా? గుర్తుకు రాలేదు. నీ ప్రేమ అలా మైమరిపించింది. అందుకే ఇప్పుడు నాకు కొడుకు కావాలి, నా కొడుకుతో నేనుంటాను, మీరు ఎవరూ నాకొద్దు అంటుంది. నీకు కొడుకు వద్దు అంటున్నా, ఎందుకంటే ఆ కొడుక్కి చెప్పేటి చాలా ఉంటాయి. నువ్వు చేసిన తప్పులకి అన్నీ కొడుకు అనుభవించడం మంచిగా ఉండదు. శ్రీమన్ దగ్గరే పెరగనివ్వు, సిరి తల్లిగా పెంచుతాడు, నువ్వు పెంచలేవు. పెద్ద పెరిగినాక నీ గురించి తెలిసి నాన్న కావాలని చెప్పి అతను వెతుక్కుంటూ వెళ్తే నీ గతం తెలిసి నిన్ను అసహించుకుంటాడు. అప్పుడు చాలా ఇబ్బంది పడతావు. వినిత నాతో వచ్చేయ్, మన పిల్లలతో హ్యాపీగా ఉండొచ్చు అంటాడు. ఎందుకు ప్రతిసారి సిరికి శ్రీమన్ వాళ్ళ సైడే మాట్లాడుతున్నావు? నేను మంచి చెప్తున్నాను వినిత, నువ్వు అప్పుడు వినలేదు, ఇప్పుడు వినలేదు. జీవితం చేతిలో చేతిలోరా పడు పాడు చేసుకుంటున్నావు. నాతో పెళ్ళి అయిపోయాక శ్రీమన్ కోసం ఎందుకు వచ్చావు? ఒక్క మాట చెప్పు అంటాడు. నిన్ను ప్రాణంగానే చూసుకున్నాను కదా, ఏ అమ్మాయితో తిరగలేదు కదా అని అడుగుతాడు. పెళ్ళైన అమ్మాయి ఇలా చేయకూడదు. భర్త ఉన్నాక ఒక పరాయి మగవాడిని కన్నెత్తి చూడకూడదు. అది ఎంత పెద్ద తప్పు నాకు ఇప్పుడు అర్థమవుతుంది లోకేష్. పిల్లల ముందు దిగజారాల్సి వస్తుంది. శ్రీమన్ కూడా చాలా బాగా చూసుకున్నాడు. నేను ఎప్పుడూ లెక్క చేసేదాన్ని కాదు. నువ్వు కనిపించి కనిపించేసరికి నీ పిచ్చిలో అందంతా మర్చిపోయాను అంటుంది. అందుకే చెప్తున్నాను, ఇప్పటి నుంచి అయినా ఆలోచించి నిర్ణయం తీసుకో. శ్రీమన్ వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళతో తిరిగి వాళ్ళకి వ్యతిరేకంగా చేస్తున్నావు. ఇప్పటి వరకు శ్రీమన్ ఓర్చుకున్నాడు, కానీ ఇప్పుడు ఓర్చుకునే విధానం లేదు. ముందు సిరి మీద కేసు వాపస్ తీసుకో, తను ప్రెగ్నెంట్తో ఉంది. ఏ సిరి మీద అంత ప్రేమ పుట్టుకొచ్చిందా అంటుంది వినిత. నేను బెడ్ మీద పడుకుని ఉంటే నువ్వు నన్ను ఏమీ పట్టించుకోలేదు, సిరిని పంపావు. సిరి ఎంత చక్కగా చూసుకుందో తెలుసా? అలాంటి అమ్మాయిని మర్చిపోను. శ్రీమన్ చాలా అదృష్టవంతుడు, మంచి భార్య దొరికింది తనకి. లోకేష్ కోపంగా వెళ్ళిపోతాడు. వినిత కూడా లోకేష్ మీద కోపంగా ఉండి ఇంటికి వచ్చేస్తుంది. వినిత అనుకుంటుంది, ఏదో ఒకటి చేయాలి, లేకుంటే నా కొడుకు ఎక్కడున్నాడో తెలీదు అని చెప్పి ఒక నిర్ణయానికి వస్తుంది. కౌశల్య, సిరి, సాత్విక ఇద్దరు కలిసి హాస్పిటల్కి వెళ్తారు. సిరికి స్కానింగ్ తీసి బేబీ బాగుందని చెప్తారు. సాత్వికకి బెడ్ రెస్ట్ అని చెప్తారు. కౌశల్య ఇద్దరిని తీసుకుని కారు దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు ముగ్గురు. కారు ఎక్కుదామనే లోపే ఎవరో ఇద్దరు కారులో వచ్చి సాత్వికని ఎత్తుకుని కారులో తీసుకెళ్ళిపోతారు. అడ్డు వచ్చిన సిరిని నెట్టేసి వెళ్ళిపోతారు. అక్కడున్న కుర్చీకి సిరి తగిలేసరికి స్పృహ కల్ కోల్పోతుంది. కౌశల్య ఏడుస్తూ సిరి సిరి అంటుంది. అటు సాత్విక ఇటు సిరి వెంటనే ప్రభాస్కి శ్రీకి శ్రీమన్కి ఫోన్ చేస్తుంది. ప్రభాస్ శ్రీమన్ వచ్చేలోపే సిరిని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. సాత్విక గురించి ఎంక్వైరీ చేస్తారు, ఎవరు తీసుకెళ్లారు అని. కానీ ఎవరికి అంత చిక్కదు. సిరికి మాత్రం చాలా సీరియస్గా ఉందని చెప్తారు డాక్టర్లు. శ్రీమన్కి ప్రభాస్కి ఏం చేయాలో అర్థం కాదు. సాత్విక ఎక్కడికి వెళ్ళిందో, ఎవరు తీసుకెళ్లారు, సిరి పరిస్థితి ఎలా ఉంటుందో అని వాళ్ళిద్దరికీ టెన్షన్. ఇంతలో వినిత అక్కడికి వస్తుంది హాస్పిటల్కి సిరిని చూడడానికి. వినితని చూడగానే శ్రీమన్ తన గొంతు పట్టుకుని అదే గోడకు పైకి లేపుతూ, చెప్పు సాత్వికని చేశావు, ఏం చేశావు, ఎవరితో కిడ్నాప్ చేయించావు అని అడుగుతాడు. ప్రభాస్ శ్రీమణి లాగి వినితని వదిలేస్తాడు.
నేను మరీ నీకు అలా కనపడుతున్నానా? నేను సిరికి ఏదో అయిందంటే చూడ్డానికి వచ్చాను. సాత్వికని తీసుకెళ్లిన వాళ్ళకి నాకు ఎలాంటి సంబంధం లేదు. మూడు గంటలైనా సాత్విక ఎక్కడుందో తెలియలేదు. ఎవరైనా కిడ్నాప్ చేస్తే వాళ్ళ డిమాండ్ ఫోన్ చేసి అడగాలి, కానీ ఇంతవరకు అడగలేదు. ప్రభాస్ సాత్విక గురించి టెన్షన్ పడతాడు. పోలీస్ డిపార్ట్మెంట్ పరిచయం ఉండవల్ల అందరికీ చెప్పి పెడతాడు, కానీ ఎక్కడెక్కడ గాలిస్తున్నారు కానీ ఎవరి మీద అంతగా డౌట్ రావట్లేదు. ప్రభాస్ శ్రీమన్ సిరి దగ్గరికి వెళ్తారు. సిరి ఇంకా స్పృహలోకి రాలేదు. కౌసల్య కూర్చుని ఉంటుంది. అక్కడికి ప్రకాష్ వస్తాడు. లక్ష్మి వీళ్ళందరూ వస్తారు. కానీ సిరికి డాక్టర్ చెప్పిన విషయం విని శ్రీమన్ అక్కడే కుర్చీలో పడిపోతాడు. ప్రభాస్ శ్రీమణి పక్కన కూర్చొని వాటర్ తాగించి, ఎందుకురా అంత టెన్షన్ పడుతున్నావు, ఏం చేస్తాం, మన చేతుల్లో ఏం లేదు అని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అసలు ఏంటి ప్రాబ్లం అని అడుగుతాడు ప్రభాస్. డాక్టర్ ప్రభాస్తో చెప్తుంది, తన కడుపులో దెబ్బ తగడం వల్ల బే లోపల బేబీ చనిపోయింది, ఇప్పుడు తీసేయాలి, మీ పర్మిషన్ ఇస్తే తీసేస్తాం, ఇలానే ఉంచితే తల్లికి ప్రమాదం అని. ప్రభాస్కు ఒకలాగా అవుతుంది. మొదటిసారిగా తల్లి కాబోతుందని ఏంటో ఊహించుకున్న సిరికి ఇలా జరిగేసరికి ప్రభాస్ కౌశల్య దగ్గరకు వచ్చి, అత్తయ్య వాళ్ళు తీసేస్తారట, సిగ్నేచర్ పెట్టాలి, లేకుంటే సిరికి ప్రమాదం అంట అని చెప్తున్నారు. శ్రీమన్ని మెల్లగా తీసుకుని వచ్చి డాక్టర్ దగ్గర సిగ్నేచర్ పెట్టిస్తారు. సిరి నొప్పులతో బేబీని తీసే విధంగా చేశారు. రెండు గంటల టైం పడుతుంది. సిరి ఇంకా గంట వరకు స్పృహ రాదని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతారు. కౌసల్య బాధపడుతుంది. తొలిచూరి కాన్పు ఎంత చక్కగా ఉండాలనుకుంది, సిరికి ఆడపిల్ల పుట్టి చనిపోయిందని చెప్పి బాధపడుతుంది. సాత్విక ఎక్కడుందో ఎవరికీ తెలియలేదు. ఎవరి మను మనసులు కుదురుగా లేవు. శ్రీమన్ సిరి దగ్గరికి వెళ్ళి కళ్ళనీళ్ళు పెట్టుకుంటాడు. స్పృహలో లేకున్నా శ్రీమన్ దగ్గరకు వచ్చి నుదుటి మీద ముద్దు పెట్టుకుని, నన్ను క్షమించు, నేనే తీసుకెళ్దాం అనుకున్నాను కానీ ముగ్గురు ఉన్నారని నేనే రాలేదు, సాత్విక ఎక్కడుందో తెలియట్లేదు అని చెప్పి సిరితో మాట్లాడి బయటకు వచ్చేస్తాడు. ప్రభాస్ శ్రీమన్ హాస్పిటల్లో సీసీ కెమెరాలు చెక్ చేస్తారు. అక్కడ ఎవరూ కనపడరు. బయట ఆపోజిట్లో షాప్లో సీసీ కెమెరాలు చెక్ చేస్తారు. అక్కడ ఎవరో ఇద్దరు ముసుగు వేసుకుని సాత్వికాన్ని తీసుకెళ్ళడం కనపడుతుంది. చాలా క్షుణ్ణంగా చూస్తే కారు నెంబర్ కనపడుతుంది. అప్పుడు ఆ కారు నెంబర్ ద్వారా ఎంక్వైరీ చేస్తారు. ఇంతలో ప్రభాస్కి ఫోన్ వస్తుంది. ఫోన్ ఎవరిదా అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. వాళ్ళు ఒకటే అడుగుతారు, నీ భార్య నీకు కావాలంటే నువ్వు ఆ టెండర్ వదులుకో, నీ భార్య క్షేమంగా ఇంటికి వస్తుంది, లేకుంటే ఆమెను చంపేస్తాను అని మాట్లాడి పెట్టేస్తారు. శ్రీమన్ ఏంట్రా ఎవరు అని అడుగుతాడు. ప్రభాస్ చెప్తాడు, టెండర్ వదులుకుంటే సాత్వికని వదిలేస్తారట, లేకుంటే చంపేస్తామంటున్నారు. ఆ ఫోన్ నెంబర్కి మెసేజ్ పెట్టు, టెండర్ వద్దు, సాత్వికని నా భార్య నాకు కావాలని. ప్రభాస్ అలాగే మెసేజ్ పెడతాడు. తర్వాత మళ్ళీ ఫోన్ వస్తుంది. నువ్వు వదులుకున్నామని తెలిసాక టూ డేస్కి సాత్వికాని వదులుతాం, నీ భార్యకి ఎటువంటి ఇబ్బంది లేదు, తను ప్రెగ్నెంట్గా ఉంది, రెస్ట్గానే ఉంది అని చెప్పి ఒక పిక్ పంపిస్తారు. ఆఫీస్లో సాత్విక పడుకుని ఉంటుంది. ప్రభాస్ ఆ పిక్ చూసి సరే అని టెండర్ వదులుకుంటారు. సాత్వికని కిడ్నాప్ చేశారు, మనం ఎలాగైనా తెలుసుకుందామని చెప్పి డీజీపీ దగ్గరికి వెళ్తారు. డీజీపీతో మాట్లాడి మేమంతా కనుక్కుంటాం అని చెప్తాడు. ప్రభాస్ ఇది చాలా సీక్రెట్గా జరగాలి సార్, లేకుంటే నా భార్య ప్రాణాలకి ప్రమాదం అని చెప్తాడు. మేమంతా చూసుకుంటాం అని చెప్పి ప్రభాస్ శ్రీమణి హాస్పిటల్కి వెళ్తారు.
హాస్పిటల్కి వెళ్ళేసరికి సిరి బాగా ఏడుస్తూ అక్కడున్నవన్నీ విసిరి కొడుతుంది. ఎవరు ఎంత చెప్పినా వినదు. శ్రీమన్ దగ్గరికి వెళ్ళినా శ్రీమన్ మీద అన్నీ విసిరేసి, నాకు చెప్పండి ఎలా చనిపోతుంది, మీరన్నీ అబద్ధాలు చెప్తున్నారని ఏడుస్తూ ఉంది. శ్రీమన్, సిరి నా మాట విను, జరిగింది నిజమే అంటుంది. లేదు, నువ్వు వినితతో కలిసి ఉండాలని నా బిడ్డను చంపేశారు మీరందరూ కలిసి అని చెప్పి ఏడుస్తూ శ్రీమన్ పట్టుకుని బాగా కొడుతుంది. శ్రీమన్ చిరి సిరి చంప పగల కొడతాడు. అప్పుడు కానీ సిరి స్పృహకోలు స్పృహలోకి రాదు. అప్పుడు తేరుకుని ఏడుస్తూ శ్రీమన్ గుండెలకి హత్తుకొని నాకు నా బిడ్డ కావాలి అని ఏడుస్తుంది. ఏడుస్తుంటే కడుపులో ఎలాగో అయి సిరిని ఇంకా గట్టిగా హత్తుకొని ఏడుస్తాడు. నువ్వు ఇలా ఏడిస్తే నీకు ఆరోగ్యం దెబ్బతింటుంది సిరి, కొంచెం జాగ్రత్తగా ఉండు, మళ్ళీ మనకు పిల్లలు పుడతారు, నువ్వు ఏడవద్దు అని. ఎలా ఏడవకుండా ఉంటాను, ఆరు నెలలు దాటి ఇంకో రెండు మూడు నెలల్లో నాకు పుట్టేది బిడ్డ, అలాంటిది ఇలా చనిపోయిందని తెలిస్తే ఎలా ఉంటుంది నాకు ఏడుస్తూ అని చెప్తూ ఉంటుంది. కౌసల్య రాగానే పట్టుకుని సిరి ఏడుస్తుంది. అత్తయ్య నా బిడ్డ చనిపోయింది, ఎలా బ్రతకాలి నేను, చనిపోతున్నాను ఏడుస్తుంది. ఎలా ఓదార్చాలో అర్థం కావట్లేదు. ఇటు బిడ్డ కనపడకపోవడం నరకం పడుతుంది కౌసల్య. రెండు రోజుల్లో డిశ్చార్జ్ చేస్తారు సిరిని. సిరి ఇంటికి రానంటుంది, నా ఫ్లాట్కే వెళ్ళిపోతాను అంటుంది. శ్రీమన్ తీసుకెళ్తాడు. సాత్విక అక్కడ వాళ్ళందరినీ కొడుతూ ఏడుస్తుంది. మా ఆయన దగ్గరికి వెళ్ళి పంపించండి నన్ను, నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు ప్లీజ్ అని ఏడుస్తుంది. అనుకున్నట్టుగానే టెండర్ క్యాన్సిల్ చేసుకుంటాడు. వాళ్ళు కూడా సాత్వికని ఏమాత్రం హాని చేయకుండా అదే హాస్పిటల్ దగ్గర వదిలేస్తారు. ప్రభాస్ వచ్చి సాత్వికని చూసి గట్టిగా హగ్ చేసుకుంటాడు. బాగా ఏడుస్తాడు. నిన్ను వదిలి నేను ఉండలేను, నువ్వు రాగానే ఏడుస్తూ హాస్పిటల్కి తీసుకెళ్ళి మళ్ళీ ఇంకోసారి చెకప్ చేస్తాడు. ప్రభాస్ సాత్వికని వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకెళ్ళి చూపిస్తాడు. సాత్వికని చూడగానే కౌసల్యకి ప్రాణాలు వస్తాయి. దగ్గరికి వెళ్ళి పట్టుకొని ఏడుస్తూ, ఎలా ఉన్నావు తల్లి, అనుకోకుండా ఇలా జరిగింది, మన కుటుంబం మీద ఎవరో పగపట్టారు, మనందరికీ కష్టాలు వస్తున్నాయి అని ఏడుస్తుంది. అత్తయ్య, నేను సాత్వికని మా ఇంటికి తీసుకెళ్తాను, ఇంట్లో ఉండే వర్క్ చేసుకుంటాను, ఇప్పుడు నేను ఎక్కడికి పంపను అంటాడు ప్రభాస్. ప్రభాస్ సాత్వికని ఇంటికి తీసుకెళ్తాడు. ఒక్కరోజు కూడా వదిలిపెట్టడు, ఉండట్లేదు, ఇంట్లోనే వర్క్ చేసుకుంటూ ఉంటాడు. సిరి పరిస్థితి దారుణంగా ఉంది. సిరి దగ్గరికి కౌసల్య వస్తుంది. సిరికి రోజు తనే తినిపిస్తుంది. సిరి మాత్రం ఎవరితో మాట్లాడకుండా చీకటి గదిలో కూర్చుంటుంది. ప్రభాస్ ఎంత చెప్పినా సిరి వినట్లేదు. సిరి దగ్గరికి ఎవరైనా వస్తే అరుస్తుంది. శ్రీ సిరి దగ్గరకు వచ్చి, అమ్మా ఏంటి అలా ఉన్నావు, చెల్లెమ్మ ఎక్కడా అని అడుగుతాడు. చెల్లి రాదు, దేవుడు తీసుకెళ్ళిపోయాడు, మన ఇద్దరం ఎక్కడికైనా వెళ్ళిపోదాం, వీళ్ళు ఎవరితో ఉండదు, మీ నాన్నతో కూడా ఉండకూడదు, మన కష్టాలు వస్తాయి, నిన్ను నన్ను కూడా దూరం చేసేస్తారు అని చెప్తుంది. శ్రీమన్ సిరి దగ్గరకు వచ్చి, చిన్న పిల్లాడికి ఎందుకు అలా చెప్తున్నావు, వాడి మనసు దెబ్బతింటుంది, ఇందులో ఎవరు చేసింది ఏమీ లేదు, అయినా నేను మిమ్మల్ని నమ్మను, నేను అమెరికా వెళ్ళిపోతాను, సారికా దగ్గరికి, నా టికెట్ బుక్ చేయండి అంటుంది. ఈ టైంలో ఎలా వెళ్తావు సిరి, కేసు నడుస్తుంది నీ మీద, పోవడానికి ఎటువంటి ఛాన్స్ లేదు అంటాడు. అయితే ఆ కేసు నా నుంచి తీసేయండి, నేను మీతో ఉండను, మీకు దూరంగా బ్రతుకుతాను అంటుంది.
అంత టైం పడుతుంది, ఇంకా టూ మంత్స్లో ఏదో ఒకటి చేస్తాను, కొంచెం రెస్ట్ తీసుకో, అమ్మ చెప్తూనే ఉంది కదా, అమ్మ నేను జాగ్రత్తగా చూసుకుంటుంది. వెళ్ళి వినితతో ఉండండి, నాకు సంబంధం లేదు, వినితని ఇదంతా చేస్తుంది, నన్ను కావాలని ఇలా చేయించింది సాత్వికాని అని ఎవరో తీసుకెళ్లారు. సాత్విక ఇక్కడ ఎక్కడా అని అడుగుతుంది. సాత్విక వచ్చేసింది, తను ప్రభాస్ ఇంట్లోనే ఉంది, నువ్వేం టెన్షన్ పడకు. కౌసల్య శ్రీమన్ బయటికి పిలిచి మనం లాయర్ దగ్గరికి వెళ్దాం, వినితకు విడాకులు చేద్దాం, మనం సరిగ్గా పట్టించుకోకపోతే తన ఆగడాలు ఎక్కువ అవుతున్నాయి, తను మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇప్పటికే జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది, ఇప్పుడు సిరి కోలుకోవడానికి చాలా టైం పడుతుంది అంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.